Hi అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజైతే నేను చల్ల మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అవన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బజ్జీ మిరపకాయలు ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, ఇలాంటప్పుడే మనం ఇలా చల్ల మిరపకాయలు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి, పాడవు. పప్పులు సాంబార్లోకి నంచుకోవడానికి తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా టేస్టీ టేస్టీగా ఈ మజ్జిగ మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ మజ్జిగ మిరపకాయలు చేసుకోవడానికి ఇలా పెద్ద మిరపకాయలు తీసుకోవాలన్నమాట. బజ్జీ మిర్చి ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఇక్కడైతే మాకు ఈ సైజులోనే దొరికాయి, ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉంటాయి మన వైపు అయితే. శుభ్రంగా కడిగేసి ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలన్నమాట. అన్నీ కూడా అన్ని మిరపకాయలన్నీ ఇలా తీసుకోవాలి. నేనైతే ఇంచుమించుగా ఒక పావు కేజీకి పైనే వేసాను. దీనికి పెద్దగా కొలత అంటూ ఉండదండి, మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ మిరపకాయలు అయితే ఎక్కువ కారం లేవండి, లైట్గా ఉన్నాయి, అందుకనే బాగున్నాయి అనమాట. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు అనమాట. ఇలా మనం మజ్జిగ మిరపకాయలు చేసి వేయించి పెడితే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. బాగుంటాయి కూడా అండి టేస్ట్. ఇప్పుడు పెరుగు తీసుకోవాలన్నమాట ఒక బౌల్లోకి. నేను ఇంచుమించుగా ఒక అర లీటర్ పెరుగు వేసాను. కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అలాగే పెరుగు కూడా కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం వాము పొడి కూడా వేసుకుంటే బాగుంటుందండి. అంటే వాము ఉంటుంది కదా, లైట్గా ఒకసారి మిక్సీ పట్టేసి వేసుకుంటే వాము కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట, డైజెషన్ అవుతాయి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఇందులోకి ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసి కలిపేయాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకోండి, బాగుంటుంది అనమాట. అప్పుడు ఇలా మొత్తం అంతా పెరుగు పట్టేలాగా కలిపేసుకోవాలి. చాలా ఈజీ అనండి ఇవి, ఇప్పుడే సీజన్లో దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి మనం శ్రమ లేకుండా ఇలా చేసి పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా తినచ్చు అనమాట. మళ్ళీ తర్వాత మనకు కావాలన్నా దొరకవు కదా ఇటువంటివి, సీజన్ ఉన్నప్పుడే దొరుకుతూ ఉంటాయి. ఇలా పెరుగులో వేసేసుకుని మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేసి ఒక 2 రోజుల వరకు పక్కన పెట్టేసాను నేను. మధ్యలో మళ్ళీ తీసి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి. అంటే మజ్జిగ అంతా కూడా మిరపకాయలకి పట్టేలాగా ఒకసారి ఇలా షేక్ చేసుకోవాలి. చేసి మళ్ళీ పక్కన పెట్టేయాలన్నమాట. ఒక 2 రోజులు అయితే నేను ఇలా పక్కన ఉంచేసాను. కొంతమంది అయితే 3 రోజుల వరకు ఉంచుతారు, అవి మిరపకాయలు బట్టి ఉంటాయన్నమాట అండి. ఇలా రెండో రోజునే చూసారు కదా, ఇలా ఒకసారి మళ్ళీ తీసి ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ అయితే కొంచెం పీల్చుకున్నాయి. ఇలా పైకి కిందకి ఒకసారి కలిపేసి రెండో రోజున కూడా ఒకసారి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొన్నాడైతే నేను మళ్ళీ తీసి చూపిస్తాను చూడండి. మూడో రోజున ఇలా తీసాను అనమాట అండి. ఇక కొద్దిగా కలర్ కూడా మారే చూసారా, కొంచెం పీల్చుకున్నాయి అనమాట. ఇప్పుడు వీటిని సెపరేట్ చేసేయాలి. పెరుగులోంచి సెపరేట్ చేసేసి ఒక్కొక్కటి తీసి ఇలాగా కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ లేదంటే ఒక పళ్ళెంలో కానీ పెట్టుకోవాలన్నమాట. ఎండలో ఆరబెట్టుకోవాలి.
ఇలా అన్నీ విడివిడిగా తీసేసి ఎండలో ఆరనివ్వాలి. సాయంత్రం వరకు ఆరిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇవన్నీ ఎండలో పెట్టేసాను అనమాట. చూడండి, సాయంత్రానికి ఇలా కొద్దిగా ఆరుతాయి అనమాట. ఒకే రోజులో ఆరిపోవు కదా. అప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే మనం మళ్ళీ ఈ పెరుగులోనే వేసుకోవాలి. పెరుగు పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. మళ్ళీ ఈ కాయలన్నీ కూడా పెరుగులో వేసేసేయాలి. రెండో రోజు అనమాట ఇది. మూడో రోజు చేసే పని అనమాట అండి ఇది. 2 రోజులు ఊరేయి మూడో రోజున ఎండలో పెట్టి సాయంత్రం మళ్ళీ పెరుగులో వేసేసుకోవాలి. వేసేసి ఇలా ఒకసారి లైట్గా ఎక్కువగా చేయకూడదు మళ్ళీ, ఎందుకంటే విరిగిపోతాయి. ఒకసారి అలా స్పూన్తో కలిపేసి మూత పెట్టేయాలి. మళ్ళీ మొన్నాడు పొద్దున్న ఇలా మజ్జిగలోంచి సెపరేట్ చేసేయాలి. అంటే మనం చేతితో తీయడం కుదరదని చెప్పి నేను ఇలాగ స్ట్రైనర్లో వేసేసి మజ్జిగ అంతా కూడా వడపోసేసాను అనమాట. పెరుగంతా కిందకు వచ్చేసింది. ఇప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట తీసుకోవడానికి. ఇలా ఆరబెట్టేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇంకా పెరుగు అవసరం లేదండి, అది పారపోసేయచ్చు. పెరుగు ఇంకా బాగోదు. పచ్చిమిర్చి కూడా ఇంక పెరుగులో వేయకూడదు. ఇప్పుడైతే మిరపకాయలు బట్టి ఇలాగ ఒకటో రోజు రెండో రోజులోనే ఇలా మెత్తగా అయిపోతున్నాయి. మా చిన్నతనంలో అయితే పెరుగు అయిపోయే వరకు రోజు అలాగే ఎండలో వేసి మళ్ళీ సాయంత్రం పెరుగులో వేసి మళ్ళీ అలా మొత్తం పెరుగు అయ్యే వరకు కూడా ఆరబెట్టేవారండి. ఈ పెరుగంతా మిరపకాయలు పీల్చుకునే వరకు అలా రోజు కూడా ఊరబెట్టి మళ్ళీ ఎండబెడుతూ ఉండేవారు అనమాట. ఇప్పుడైతే అలా రావట్లేదు. ఇప్పుడు వచ్చే మిరపకాయలు తొందరగా పలచబడిపోతున్నాయి అనమాట. అందుకే 2-3 సార్లు మజ్జిగలో వేసి నానబెట్టి మళ్ళీ ఎండబెట్టుకుంటే సరిపోతాయి. చూసారు కదా, మొత్తం ఎండిపోయాయి ఇవి. ఒక 2-3 రోజుల్లో బాగా ఎండిపోతాయి. తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడమే. ఇలా కొంచెం వామది వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటాయి అనమాట అండి. బాగా క్రిస్పీగా అయిపోయాయి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని మనం కావాల్సినప్పుడు తీసుకుని వేయించుకోవడమే అనమాట. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. చూసారు కదా, ఇప్పుడైతే మనం వీటిని వేయించుకుందాము. చూపిస్తాను చూడండి. స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ పెట్టాను. వేడి చేసేసిన తర్వాత ఇలాగ మిరపకాయలు వేయించుకోవాలి. తక్కువ మంటలో వేయించుకోవాలండి, లేదంటే వెంటనే నల్లగా అయిపోతాయి. లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా తొందరగా ఇలా అటు ఇటు తిప్పి వేగిన వెంటనే తీసేయాలి, లేదంటే మళ్ళీ నల్లగా అయిపోతాయి. అంతేనండి, ఇంకో రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగున్నాయండి, టేస్ట్ కూడా బాగా వచ్చాయి. సో మీరు కూడా ఇలా ఈజీ ప్రాసెస్లో చల్లమిరపకాయలు రెడీ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. సాంబార్లోకి పప్పుల్లోకి నంచుకుని తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంట్లో తయారు చేసుకునేవి టేస్టే వేరు కదండి. Thank you for watching.